Hello friends, welcome back to power of manzu astro world. ఈరోజు నేను మీకు ధనస్సు రాశి వాళ్ళకి డిసెంబర్ మంత్లీ రీడింగ్స్ చేయబోతున్నాను. ధనస్సు రాశి అగ్నితత్వపు రాశి, ఫైర్ సైన్ అనమాట. వీళ్ళు ఎక్కడుంటే అక్కడ బాగా జోవియల్గా ఉంటారు, బాగా అందరినీ నవ్విస్తూ ఉంటారు, మంచి నాలెడ్జబుల్ పర్సన్స్ ఉంటారు. కానీ వీళ్ళు పగబడితే అంతే లెవెల్లో పగబడతారు, కోపం వచ్చినా అంతే లెవెల్లో వస్తుంది వీళ్ళకి. రెండు ఎక్స్ట్రీమ్గా ఉంటాయి. ధనుసు రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, బ్రదర్ అండ్ సిస్టర్ ప్లేస్ ఎలా ఉంటుంది, mother's health, lover or kids place, day to day life, me life partner and mother in law, father, work place, మీ లాభాలు, ఖర్చులు. ధనుసు రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుందో చూస్తాం. ఓకే, హెల్త్ ఎలా ఉంది? కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటారు, 2 స్టెప్పులు ముందుకి 3 స్టెప్పులు వెనక్కి వేస్తూ ఉంటారు. ఏదో మెంటల్ స్ట్రెస్ ఉంది మీకు. అండ్ మీ ఇంట్లో వాళ్ళు మీకు ప్రేమతో అన్నిట్లో సహకరిస్తారు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ విషయంలో ఒక న్యూ బిగినింగ్ జరుగుతుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది, లేదా సింగిల్స్గా ఉండే వాళ్ళకి ఎవరైనా ప్రపోజ్ చేయొచ్చు. ఫిజికల్ అట్రాక్షన్, వాళ్ళు అట్రాక్ట్ చేయబడతారు ఇంకెవరి ద్వారానో. మీ మదర్కి ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఆమె తన ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. అండ్ ఆమె ఏం చేసినా గోల్డ్ అవుతుంది. అండ్ మీ లవ్వర్ ఆర్ కిడ్స్ విషయంలో వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది. చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. మీ పిల్లలు ఏదైనా కాలేజీలో చేరాలన్నా వాళ్ళకి సీటు దొరకడము, లేకపోతే మీరు ప్రమోషన్ కోసం ట్రై చేస్తుంటే మీకు ప్రమోషన్ దొరకడము, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ రావడం, అలాగా ఏదో ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది జరుగుతుంది. అండ్ డే టు డే లైఫ్లో మీకు మంచి ఆఫర్స్ వస్తూ ఉంటాయి. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు. తన ఎనర్జీలో తను ఉంటారు. మెటీరియల్ థింగ్స్ అంతా బాగా పర్చేస్ చేస్తారు. తనకి అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. అండ్ మీ మదర్ ఇన్ లా మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. తన లైఫ్లో లేని విషయాలు గురించి అవి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు. మీ ఫాదర్ వచ్చి ఈక్వల్ గివ్ అండ్ టేక్, తను ఎంత కష్టపడితే అంత ఫలితం రావాలి అని అనుకుంటా ఉన్నారు. మీ వర్క్ ప్లేస్లో మీరు ఏదో ఒక విషయంగా స్టక్ అయిపోయినారు, ఏ నిర్ణయం తీసుకోలేక దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీకు లాభాలు వచ్చినా కూడా మీరు ఎవరితోనూ చెప్పరు, క్లోజ్డ్ బుక్ అయిపోతారు. అండ్ కొంచెం కోర్టు విషయాల కోసం మీకు వచ్చిన లాభాలని ఖర్చు పెడతారు. మీకు వచ్చిన లాభాలని కోర్టు విషయాల కోసం ఖర్చు పెట్టేదానికి అవకాశం ఉంది. ధనుసు రాశి వాళ్ళకి మీకు నెగిటివ్ కార్డ్స్ వచ్చి హెల్త్ వచ్చి కొంచెం స్ట్రెస్ ఉంటుంది. ఆ తర్వాత మీ వర్క్ ప్లేస్లో ఏదో ఒక విషయంగా స్టక్ అయిపోయినారు. ఈ రెండే నెగిటివ్ కార్డులు వచ్చాయి, మిగతా అంతా పాజిటివ్ కార్డ్సే వచ్చాయి మీకు. ఓకే, అది మీరు స్టక్ ఎనర్జీలోంచి బయట వచ్చేసేయాలి. న్యూ డైరెక్షన్లో వర్క్ చేయడం స్టార్ట్ చేయాలి. పాతదే అనుకుంటా కూర్చుంటే మీకు మెంటల్ స్ట్రెస్సే మిగిలితే తప్పితే ఇంకేదీ లేదు. దాంట్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వేరే న్యూ డైరెక్షన్లో వర్క్ చేయడం స్టార్ట్ చేయండి. మీరు స్టక్ ఎనర్జీలో నుంచి బయటకు వచ్చేస్తారు. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి first 10 days, second 10 days, third 10 days ఏం జరుగుతుందో చూస్తాం. First 10 days the Chariot, second 10 days the Fool card వచ్చింది, third 10 days the World card వచ్చింది. ఓకే, ఫస్ట్ 10 డేస్ ధనుసు రాశి వాళ్ళ లైఫ్లో ఏమేం జరుగుతాయి? 10 of Cups, Knight of Pentacles, Queen of Pentacles, Ace of Pentacles and Knight of Swords, Three of Wands. ధనుసు రాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్లో the chariot వచ్చింది. అంటే మీకు లవ్ రిలేషన్షిప్లో కొంచెం స్ట్రగుల్ ఉండినా ఎండ్ వచ్చి బాగానే ఉంటుంది. మీ పార్ట్నర్ చాలా ప్రాక్టికల్ పర్సన్, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు మీరు. మనీ అండ్ కెరియర్లో కొంచెం స్ట్రగుల్ ఉంటుంది, కానీ వదలకండి, మీకు మంచి పాజిటివ్ రిజల్ట్ వస్తాయి. కొంచెం బ్యాలెన్స్గా ఉండండి. హెల్త్ చాలా బాగుంటుంది. అంటే లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి ఎవరో మిమ్మల్ని చూసేదానికి మీ దగ్గరికి రావచ్చు, లేదా ఒక మంచి గుడ్ న్యూస్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంది, లేదా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీరు వెళ్ళేదానికి కూడా అవకాశం ఉంది. ఫస్ట్ 10 డేస్లో 10 ఆఫ్ కప్స్ వచ్చింది. మీ ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ చేస్తుంది. మీరు చాలా హ్యాపీ ఫ్యామిలీ కలిగి ఉన్నారు. మ్యారేజ్, గ్రోత్, హ్యాపీ టైం, బాగా హ్యాపీగా ఉంటారు. మ్యారేజ్ కానీ వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. మనీ అండ్ కెరియర్లో abundance, success, growth, family, business, చాలా సక్సెస్ లభిస్తుంది మీకు, గ్రోత్ లభిస్తుంది, నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది. మీ హెల్త్ చాలా బాగుంది ఫస్ట్ 10 డేస్లో. థర్డ్ 10 డేస్లో Knight of Pentacles. Knight of Pentacles అంటే మీరు మీ కెరియర్ మీద ఫోకస్ చేయాలి. న్యూ ఆఫర్స్ వస్తాయి మీకు, స్టక్ అయిపోయి ఉండకండి, యాక్షన్ తీసుకోండి అని అంటా ఉన్నారు. మనీ అండ్ కెరియర్లో గ్రోత్ ఉంది. టేక్ టైం, అంటే బాగా డీప్గా థింక్ చేయాలి. రైట్ పాత్లో ఉన్నారు మీరు. బాగా ఆలోచించి స్టెప్ ముందుకు వేస్తే విజయం మీకు సొంతం అవుతుంది. హెల్త్ వచ్చి take care of your health. Me health కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ధనుసు రాశి వాళ్ళు ఫస్ట్ 10 డేస్లో అని ఇక్కడ రాస్తున్నారు. నెక్స్ట్ సెకండ్ 10 డేస్లో the fool card వచ్చింది. న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్గా, కేర్లెస్గా ఉండొచ్చు. కొంచెం సెల్ఫ్ లవ్ నేర్పించండి, లేకపోతే మీరు నేర్చుకోండి. మనీ అండ్ కెరియర్లో న్యూ బిగినింగ్ అవుతుంది. బట్ మనీ అండ్ కెరియర్లో న్యూ బిగినింగ్ అవుతుంది, కానీ రిస్క్ తీసుకోవాలనుకుంటారు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి. Listen to your friends and family, వాళ్ళ అడ్వైస్ తీసుకోండి. ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి. మీ హెల్త్ వచ్చి బాగానే ఉంటుంది, కానీ కేర్లెస్గా ఉండొద్దు. సెకండ్ 10 డేస్లో హెల్త్ బాగుంది కదా అని ఏదో అంటే అది తినడం అట్లాంటివి చేయకండి, కరెక్ట్గా ఉండండి. Next queen of pentacles. Me partner financial independent ఉంది, కెరియర్ ఇండిపెండెంట్ ఉంది, స్టేబుల్ అండ్ హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు మీరు. మనీ అండ్ కెరియర్లో financial stability, independent female support ఉంది మీకు. అబాండెన్స్గా మీకు అన్నీ లభించబోతున్నాయి. హెల్త్ వచ్చి చాలా బాగుంది మీకు ధనుసు రాశి వాళ్ళకి సెకండ్ 10 డేస్లో. సెకండ్ 10 డేస్ లాస్ట్ వచ్చి లవ్ అండ్ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ అవుతుంది. Focus on career, stable future మీతో మీ పార్ట్నర్ చూస్తూ ఉన్నారు. మనీ అండ్ కెరియర్ విషయంలో న్యూ బిగినింగ్ అవుతుంది. ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది. న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి. హెల్త్ చాలా బాగుంది. అండ్ థర్డ్ 10 డేస్లో the world card వచ్చింది. మీకు స్ట్రగుల్ అవుతున్న టైం అంతా ఓవర్ అయిపోయి న్యూ బిగినింగ్ అవుతుంది. మీ సోల్మేట్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీ ఇద్దరిది డివైన్ కనెక్షన్, జాయ్, హ్యాపీనెస్ ఉంటుంది. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ మీది. మనీ అండ్ కెరియర్లో వచ్చి స్పిరిచువల్ ఫీల్డ్లో సక్సెస్ సాధిస్తారు. అంటే మీరు స్పిరిచువల్ ఫీల్డ్లో ఉంటే సక్సెస్ సాధిస్తారు. ప్రాబ్లం వచ్చి ఎండ్ అయిపోతుంది. గ్రోత్ వచ్చి స్టార్ట్ అవుతుంది. హెల్త్ చాలా బాగుంది మీకు. థర్డ్ 10 డేస్ మిడిల్లో వచ్చి నైట్ ఆఫ్ సోర్డ్స్. మీరు సెల్ఫ్ ఫోకస్డ్ పర్సన్ అనమాట. రిలేషన్షిప్లో కొంచెం స్ట్రగుల్స్ ఉంటాయి. ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్ ఉంటుంది. మీ పార్ట్నర్ మీతో అప్పుడప్పుడు ఘర్షణ పడుతూ ఉండొచ్చు. మనీ అండ్ కెరియర్లో think wisely, go slow, focus, don't give up. గొప్పగా ఆలోచించండి, కానీ నెమ్మదిగా ఫోకస్గా పనులు చేస్తూ ఉండండి. దేన్ని మీరు ఇది కావాలనుకొని వదిలిపెట్టకూడదు, దాన్ని మీరు తీసుకునే తీరాలన్నమాట అని మెసేజ్ వచ్చింది మీకు. థర్డ్ 10 డేస్ లాస్ట్లో వచ్చి లవ్ రిలేషన్షిప్లో think of situation, happy relationship. Money and కెరియర్లో వచ్చి ప్లానింగ్తో ఉంటారు. మీకు మంచి గ్రోత్ వస్తుంది. స్లో రిజల్ట్స్ ఉంటాయి. హెల్త్ వచ్చి బాగుంటుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే దాంట్లో నుంచి బయటపడతారు. మీ హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఫారెన్కి వెళ్ళేదానికి కూడా ప్లాన్ వేస్తూ ఉండొచ్చు ధనుసు రాశి వాళ్ళు. ధనుసు రాశి వాళ్ళు వచ్చి ఇది ధనుసు రాశి వాళ్ళకి డిసెంబర్ మంత్లీ రీడింగ్. వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం.
ధనుసు రాశి వాళ్ళ ఎనర్జీ ప్రయాణం ఉంటుంది మీకు, జర్నీ. అండ్ ఫిఫ్త్ చక్ర ఆర్కేంజల్ గ్యాబ్రియల్ అంటే ఫిఫ్త్ చక్ర అంటే విశుద్ధి చక్ర మీకు యాక్టివ్గా లేదు. మీరు లైట్ బ్లూ కలర్ ఎక్కువగా యూస్ చేయాలి. అటాచ్మెంట్, మీరు ఎవరైనా ఇష్టపడుతున్నారు కానీ ఇష్టం లేనట్లుగా యాక్ట్ చేస్తూ ఉంటారు. డిసెంబర్ మంత్లో మీ ఎనర్జీస్ ఇలా ఉంటాయి. బ్లాసమింగ్ అబాండెన్స్, మీకు అన్ని అబాండెన్స్గా లభిస్తాయి. ఏంజల్స్ ప్రొటెక్షన్, ఏంజల్స్ ఏం చెప్తా ఉన్నారు ధనుసు రాశి వాళ్ళకి? Perfect timing and within the next few months మీరు అనుకున్నది జరగండి. More card, take action, action తీసుకోండి, యాక్షన్ తీసుకోకుండా ఉండొద్దు, యాక్షన్ తీసుకోండి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. Okay friends, is the reading for Sagittarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.